నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం కుంభరాశికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం కొంచెం థర్డ్ పర్సన్, మూడో వ్యక్తి వల్ల కూడా మీకు డబ్బుకు సంబంధించిన కొన్ని నష్టాలు జరగడము, అనవసరంగా ఇన్ఫ్లుయెన్స్లకు వెళ్ళి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన, షూరిటీలకు పెట్టినా కూడా, సో డబ్బు ఎవరికైనా ఇచ్చినా కూడా కొన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే థర్డ్ పర్సన్ వల్ల మీరు డబ్బుకు సంబంధించిన కొన్ని నష్టాలు, అనవసరమైన ఇన్ఫ్లుయెన్స్లో వెళ్ళి డబ్బుకు సంబంధించిన కొంచెం లాస్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న స్టాక్ మార్కెట్లోనైనా, సో ఏదైనా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, సో థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా మీకు డబ్బుకు సంబంధించిన నష్టపోవడము, మీకు ఆశించిన ఫలితాలు రాకపోవడము, దానివల్ల కొంచెం మానసికంగా మీరు కొంచెం బాధపడ్డము, అనవసరంగా నమ్మినా అని నమ్మకం మోసం జరిగాడు, ఎవరికైనా డబ్బు ఇచ్చినా కూడా మళ్ళీ తిరిగి ఇవ్వకపోవడము, మోసం చేయడము, అలాంటి అవకాశాలు చాలా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నా, అది మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ ఫ్రెండ్స్ అయినా కూడా ఎవరైనా కూడా మీరు డబ్బుకు సంబంధించి చాలా కేర్ఫుల్గా ఉండండి. సో డబ్బు ఇవ్వాలి అన్నా తీసుకోవాలన్నా జాగ్రత్త తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నా కూడా మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన ఖర్చులు చేయడము, అనవసరమైన షూరిటీలకు వెళ్ళడము, సో అనవసరంగా మధ్యవర్తిగా మీరు వ్యవహరించినా కూడా డబ్బుకు సంబంధించిన విషయంలో అనవసరం మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి 2024 సంవత్సరంలో. సో దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఉద్యోగం చేసే వారు చూస్తే మాత్రం మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది, గ్రోత్ కూడా కనిపిస్తుంది. వాళ్ళకి ఉంటూ వాళ్ళ శక్తికి మించిన వాళ్ళ చేసే కష్టానికి తగ్గట్టు ఫలితం లభించడము, మంచి ప్రమోషన్స్ కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్న చాలా లాస్ట్ ఇయర్ నుంచి, సో ఇంక్రిమెంట్స్ అయినా ప్రమోషన్స్ అయినా, సో మంచి పొజిషన్ కూడా లభించే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో కొత్తగా ఉద్యోగాలు ప్రయత్నాలు చేసేవారైనా, సో ఎవరైనా అబ్రాడ్లో జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నా, సో మీరు ఉన్న ఉద్యోగంలో కూడా నుంచి కూడా అబ్రాడ్కి వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తుంది. దూర ప్రదేశాలకు ప్రయాణాలు చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. ప్రాజెక్ట్ బేసిస్ మీద, సో మీ వర్క్ బేసిస్ మీద, జాబ్ బేసిస్ మీద కూడా మీరు ప్రయాణం చేసే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది. సో ఉద్యోగం చేసే వారికి మాత్రం స్టెబిలిటీ ఉంది, గ్రోత్ కూడా ఉంది. సో వాళ్ళకి మంచి గుర్తింపు కూడా లభించే అవకాశాలు చాలా కనిపిస్తుంది 2024 సంవత్సరం. బిజినెస్ చేసేవారు కూడా వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న బిజినెస్ పరమైన వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ కాంట్రాక్ట్ అనుకోండి, ఇంపార్టెంట్ వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ సంబంధించిన ఒక కొత్త కొన్ని శుభవార్తలు వింటారు. సో వాళ్ళు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకొని కొన్ని అప్రూవల్స్, కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ వల్ల ఆగిపోవడం వల్ల కూడా, సో ఈ 2024 సంవత్సరంలో దాని తగ్గట్టుగా క్లియరెన్స్ రావడము, వాళ్ళ బిజినెస్ మొదలు పెట్టడము, దాని తగ్గట్టుగా వాళ్ళ ప్రయాణం కూడా చేసే అవకాశాలు ఉంది. సో బిజినెస్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అయినా, బిజినెస్ సంబంధించిన మీటింగ్స్ కూడా వాళ్ళు కండక్ట్ చేసుకొని బిజినెస్ పరంగా మంచి డెవలప్మెంట్ స్టార్ట్ చేసే అవకాశాలు ఉంది. సో ఆల్రెడీ స్టార్ట్ అయిన వాళ్ళు కూడా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది.
సో బిజినెస్ పరంగా కూడా, సో ప్రొఫెషన్లో ఉన్నవారు కూడా ప్రొఫెషనల్స్, స్వయం ఉపాధి నిపుణులు ఎవరు ఉన్నా కూడా వాళ్ళు చాలా మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు వాళ్ళని. సో వాళ్ళ పనికి తగ్గట్టుగా వాళ్ళకంటూ మంచి అవకాశాలు లభించడము, వాళ్ళకి లభించిన అవకాశాలు మనం సరిగ్గా ఉపయోగించుకొని వాళ్ళ ప్రొఫెషన్ పరంగా కూడా మంచి స్టెబిలిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనుకోండి, వాళ్ళకంటూ ఒక మంచి గుర్తింపు కూడా లభించే అవకాశాలు చాలా కనిపిస్తుంది వాళ్ళకి ప్రొఫెషనల్గా కూడా. సో స్టూడెంట్స్కి చూసుకున్నా కూడా కోఆపరేషన్ కనిపిస్తుంది, మంచి కోఆపరేషన్ లభిస్తుంది వారికి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అయినా వాళ్ళ టీచర్స్తో కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఎలాంటి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా, ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా కూడా వాళ్ళకి మంచి కోఆపరేషన్, మోటివేషన్ లభిస్తుంది. వీరు అనవసరమైన డిస్ట్రాక్షన్స్కి వెళ్ళకుండా, కొన్ని డిస్ట్రాక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి స్నేహితులని, అనవసరమైన అట్రాక్షన్స్కి వెళ్ళకుండా వాళ్ళ చదువు పరంగా కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది వీరు. సో అనవసరమైన విషయాలలో మీరు తలదూల్చకండి. సో మీ చదువు విషయంలో మీ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా కొంచెం సీరియస్గా మీరు తీసుకొని దాని పరంగా మీరు కొన్ని ఫ్రెండ్స్ అని, పార్టీస్ అని, సో అనవసరమైన అట్రాక్షన్స్కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి 2024 సంవత్సరంలో కుంభరాశిలో విద్యార్థులు. సో దాని విషయంలో ఒకటి చాలా కేర్ఫుల్గా ఉండండి. ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం భార్య భర్తల్లో చీటింగ్ టెండెన్సీస్ చాలా కనిపిస్తున్నాయి. సో ఎవరో ఒకరు మోసం చేస్తున్నారని ఒక భావన కలగడము, సో వాళ్ళలో అభిప్రాయ భేదాలు కలగడము, భార్య భర్తల్లో కుటుంబంలో కూడా కొన్ని కలహాలు కనిపిస్తున్నాయి. సో మెయిన్గా ఏంటంటే బిట్రేయల్ కనిపిస్తుంది. సో చీటింగ్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి కుంభరాశి వల్ల. సో వారికి వాళ్ళ పార్ట్నర్ నుంచి కూడా అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేకపోతే వీళ్ళు కూడా అలాంటి పరిస్థితులకి వాళ్ళు ఫేస్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో వేరే వ్యక్తి వల్ల కూడా వాళ్ళకి ఫ్యామిలీ పరంగా భార్య భర్తల్లో కూడా కొన్ని కలహాలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్లు ఉన్న వారికి మాత్రం మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది. సో వాళ్ళ రిలేషన్షిప్ పరంగా వాళ్ళు ఎంతో జాగ్రత్తగా రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, సో పెళ్లి వరకు వెళ్ళాలి అనే ఆలోచనలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ఈ సంవత్సరంలో కొత్తగా వాళ్ళ రిలేషన్షిప్లో మీ లైఫ్లో ఎవరైనా ఎంటర్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది కుంభరాశి వారిలో. రిలేషన్షిప్ పరంగా డెవలప్ అవ్వడము, సో అది మీరు పెళ్లి వరకు ఆలోచన సీరియస్గా తీసుకొని పెళ్లి వరకు కూడా మీరు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరంలో వారికి. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం వీరికి కొన్ని స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అంటే డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్కి కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండండి. కొంచెం ఏదైనా ఫుడ్ రిలేటెడ్గా మీరు ఫుడ్ అవుట్ సైడ్ ఫుడ్ తింటున్నా, వాటర్కి సంబంధించిన కొంచెం కంటామినేషన్స్ వల్ల కూడా మీకు ఆరోగ్యకు సంబంధించిన సమస్యలు రావచ్చు. సో మీరు ఫుడ్కి సంబంధించిన విషయాలైనా వాటర్కి సంబంధించిన విషయాలు మాత్రం ఈ 2024 సంవత్సరంలో కేర్ఫుల్గా మీరు కొన్ని కేర్ తీసుకోండి. దాని విషయంలోనే మీకు హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా 2024 సంవత్సరంలో ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము.
ఇది మీరు ఏదైనా కొన్ని కార్యాలు తలపట్టాలనుకుంటున్నారు, కొత్త సంవత్సరంలో కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు టెన్షన్ పడకుండా, అనవసరమైన ఏంటంటే భయాలు పెట్టుకోకుండా మీరు స్టార్ట్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కొన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా కొన్ని మీరు దాని నుంచి ముందుకు వెళ్తారు. సో ఏం టెన్షన్ లేదు. మీరు ఏమైనా మొదలు పెట్టాలి, సో మీకు ఏదైనా స్టార్ట్ చేయాలి, కొత్త సంవత్సరం కొత్త ప్లాన్స్ వేసుకుంటే, మీకు కొత్త గోల్స్ ఉన్నాయనుకోండి, కొత్త ఏమైనా మీరు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం జాబ్ అయినా బిజినెస్ అయినా, సో మీ కుటుంబ పరంగా ఏదైనా కొత్త బాధ్యతలు అనుకోండి, ఏదైనా ఇల్లు కట్టాలి, అలాంటివి ఏమైనా మీరు ఆల్రెడీ నిర్ణయించుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మొదలు పెట్టండి. మీకు మంచి శుభాలు లభిస్తాయని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. కుంభరాశిలో శతభిష నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ 2024 సంవత్సరంలో ఏం అడ్వైస్ ఇస్తుందో ఒకసారి చూద్దాము. సో కొన్ని విషయాలలో మీకు అర్థం కాని పరిస్థితులు మీరు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి మీకు. సో ఏం చెయ్యాలి, ఎటు దారి వెళ్ళాలి, సో దీ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి అని అలాంటి పరిస్థితులు కూడా రావచ్చు మీకు. కానీ మీరు ఏం టెన్షన్ పడని అవసరం లేదు. సో మీకు ఖచ్చితంగా మీకు దారి లభిస్తుంది. మీకు ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఎలాంటి ఏదో ఒక సహాయమైనా, ఏదో ఒక ఆలోచన రూపంలోనైనా ఏదో ఒక మీకు లభిస్తుంది. సో సహాయం అయితే లభిస్తుంది. దేవుడి పైన నమ్మకంతో భారం వేసి మీరు ఖచ్చితంగా ఎంతో మోటివేషన్తో ధైర్యంగా మీ జీవితంలో ముందుకు సాగండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా 2024 సంవత్సరంలో ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. నమ్మకం. నమ్మకం అనేది మనపైన మనకి కాకుండా ఎదుటి వారిపైన, మీ స్నేహితులైనా, మీ కుటుంబ సభ్యులైనా, సమాజం పైనైనా అందరి నమ్మకంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో అపనమ్మకంతో మీరు భయాలు, సో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దనే కొన్ని భయాలు ఉండొచ్చు మీకు. కానీ మీరు ఇవన్నీ కొంచెం పక్కన పెట్టేసి పాజిటివ్గా ఆలోచించండి. ఆలోచించి ఎంతో నమ్మకంతో మీ జీవితంలో ముందుకు సాగాలి. పాజిటివ్ ఆలోచన చాలా ఇంపార్టెంట్, పాజిటివ్ థింకింగ్ చాలా ఇంపార్టెంట్. పాజిటివ్గా ఎదుటి మనిషిని కూడా మీరు పాజిటివ్గా చూడాల్సిన అవసరం చాలా ఉంది. సో నెగిటివిటీ తోటి మీరు ఏదో నెగిటివ్గా చూస్తే మాత్రం మీకు ప్రపంచం అంతా నెగిటివ్నే కనిపిస్తుంది. కంపల్సరీ పాజిటివ్ థింకింగ్ అనేది డెవలప్ చేసుకోండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. కుంభరాశి వారిది 2024 సంవత్సరానికి సంబంధించి టారో జనరల్ రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, నేమ్ సజెషన్ కావాలి అనుకునేవారు స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.